అన్న, ఎక్క- మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మాది తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరి మండలం ఉన్న.
ఓకే, ఉద్యమంలో మీ పాత్ర ఏంది?
మేము రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఇరవై తొమ్మిదిన అయితే స్టార్ట్ అయిన ఉద్యమం నుంచి రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం వచ్చేంత వరకు కూడా నిరంతరం కొనసాగిన తెలంగాణ ఉద్యమంలో వందకు వంద శాతం ఉద్యమం చేసి కేసులు జైల్లో పాలయ్యి భార్య పిల్లల్ని పక్కన పెట్టి లాఠీ దెబ్బలతో పాటు అన్ని రకాల కష్ట నష్టాలు కోర్చుకుని తెలంగాణ ఉద్యమం చేసి రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా ఏదైతే గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వాలు కూడా మమ్మల్ని ఎవరు కూడా పట్టించుకున్న దిక్కులేరు. అన్ని రకాలుగా ఆర్థికంగా అన్ని రకాలుగా కూడా నష్టపోయి ఈరోజు మళ్ళీ రోడ్డు ఎక్కే పరిస్థితి, మమ్మల్ని గుర్తించాలని రోడ్డు మీకు రావడం మాకు మాకే సిగ్గుచేటు అనిపిస్తుంది. ఇదే తెలంగాణ రాష్ట్రం వచ్చిన నాటి నుండి ప్రతి ఒక్కరికి రైతులను అయితే విద్యార్థులు ఎవరైనా కానీ ఏదో ఒక రకంగా ఆదుకోవడం జరిగింది. కానీ కనీసం గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ రైతుల్ని ఉద్యమకారుల్ని ఈ పూట కూడా గుర్తించడం అనేది జరగట్లేదు. రేపు జూన్ రెండున ఏదైతే ఉందో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని మమ్మల్ని ఒకసారి తెలంగాణ మేనిఫెస్టోగా ఎట్లయితే పెట్టారో ప్రతి ఒక్క ఉద్యమకారుని గుర్తించి రెండు వందల యాభై గజాల స్థలము మరియు ఇరవై ఐదు వేల పెన్షన్ ఇస్తానని కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో మేము న్యాయంగా కూడా దాన్ని డిమాండ్గా అడుగుతున్నాము. ఏ ప్రభుత్వానికో ఎవరో వ్యతిరేకంగా చేసేది కాదు, అందరినీ గుర్తించినట్టు మమ్మల్ని గుర్తించండి. ఎందుకంటే మా త్యాగాలు ప్రతి రాష్ట్రాల ప్రతి ఊర్లో కూడా ఉద్యమకారులు లేనిది మీరు ఎమ్మెల్యేలు మంత్రులు కాలేదు. మా త్యాగాల మీదనే మీరు మంత్రులు ఎమ్మెల్యే అయినారు కాబట్టి మమ్మల్ని కూడా ఎంతో అంత గుర్తించి మాకు ఏదో ఒక పెన్షన్ కానీ ప్రతి ప్రభుత్వం ఇస్తున్న పథకాలలో తెలంగాణ ఉద్యమకారులను అనేది గుర్తించాలన్నది మా యొక్క కోరిక. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు వెనకబడి ఉన్నదంటే ఒక తెలంగాణ ఉద్యమకారులే. మా మేము ఎన్ని ఉద్యమాలు చేసినా మొన్న మేము అసెంబ్లీ ముట్టడికి వచ్చినాము. భద్రాచలం సూర్యాపేట నుంచి భద్రాచలం వరకు కూడా పాదయాత్ర చేయడం జరిగింది. అదే మల్లిదశ ఉద్యమకారుల సంక్షేమ సంఘం నుంచి మొన్న మారోజు వీరన్న స్థూపం దగ్గర నుంచి హైదరాబాద్ కూడా పాదయాత్ర రెండో విడత జరిగింది. మొన్న గన్ పార్క్ దగ్గర రావడం జరిగింది. ఈ రోజు కూడా సత్యాగ్రహ దీక్ష కూడా కూర్చొని రెడీగా ఉంది. ఒక్కొక్కరు ఆ రోజైతే తెలంగాణ ఉద్యమం చేస్తున్న ప్రాణాలు త్యాగాలు కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళను ఏదో తెలంగాణ రాష్ట్రాలు కొంతమందిని గుర్తించడం జరిగింది, కొంతమందిని కాదు. మీరు ఏ రకంగా అయితే కమిటీ చేస్తారో ఏ రకంగా చేస్తారో మొత్తానికైతే ఈ ఉద్యమకారులను మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి గుర్తించి ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరగాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
వీళ్ళు కేసులు ఏమైనా ఉన్నాయా, ఎఫ్ఐఆర్ నమోదైందా, ఇవన్నీ అడుగుతా ఉన్నారు, ఎవిడెన్స్ అడుగుతా ఉన్నారు కదా.
మాకు కేసులు ఉన్నాయి, ఎఫ్ఐఆర్ఐలు ఉన్నాయి, జైలుకు పోయిన రిసీవ్డ్ కాపీలతో సహా అన్నీ కూడా ఉన్నాయి మా దగ్గర. అది ఏదైతే ప్రజాపాలన కాక వీళ్ళు ఇచ్చిన ఒకటి రెండు కాలాల్లో కూడా అప్లై చేసినప్పుడు మేము ఎఫ్ఐఆర్ఐ నెంబర్తో పాటు జైలు కా జైల్లో ఎన్ని రోజులు గడిపిన రోజులతో సహా కూడా మేము మెన్షన్ చేయడం జరిగింది.
ఓకే, నమ్మకం ఉందా కాంగ్రెస్ పార్టీ పైన?
మేమైతే అనుకుంటున్న నమ్మకం ఇస్తారేమో ఈ జూన్ రెండు మాకు ఏదన్నా ఒక ప్రకటన చేస్తారేమో ఒక నమ్మకం ఉన్నది. ఈ రెండు తారీఖు కాక ప్రకటన చేయకపోతే గ్రామస్థాయి కాక ఇంత తెలంగాణ ఉద్యమం ఎట్లా జరిగిందో దాన్ని మళ్ళీ అదే దశలో తీసుకోపోవడానికి కూడా ఏ వెనకాడు వేయమన్నది మేము అనుకుంటున్నాము.
మీరు పాట పాడుతున్నారు ఉద్యమ సమయంలో?
పాట కాదండి, నేను గత ప్రభుత్వంలో అంటే టీఆర్ఎస్ ఉద్యమంలో నేను ఒక ఐదు సంవత్సరాలు టీఆర్ఎస్ అధ్యక్షుని చేసిన, మండల అధ్యక్షునిగా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ చేసిన. నేను వందకు వంద శాతం నికారసైన తెలంగాణ ఉద్యమకారిని. పోలీసు దెబ్బలు తిన్న జైలు, మా అన్నయ్య కూడా పద్నాలుగు రోజులు జైలుకు పోయిండు. నా పక్కన ఉన్న వీళ్ళందరూ కూడా ఒకటే ఊరు ఒకే గ్రామం, అందరూ కూడా జైలుకు పోయిన వ్యక్తులమే. తిరుమలగిరి మండలంలో నేను కీలకంగా వ్యవహరించిన.
ఓకే, మీ మీది ఎక్కడ? తిరుమలగిరేనా?
ఓకే, మీరేం చేశారు ఉద్యమ సమయంలో?
మేము కూడా జైలు పోయినాం, తెలంగాణ నుంచి కొట్లాడినాం.
ఏ జైలు? నల్గొండ జైలా?
సూర్యాపేట. సూర్యాపేట
సూర్యాపేట. ఎన్ని రోజులు ఎన్ని రోజులు గడిపినావు జైలు జీవితం?
పద్నాలుగు రోజులు.
పద్నాలుగు రోజులు. ఎందుకు నీ పైన అప్పుడు కేసు అయింది?
అప్పుడు తెలంగాణ ఉద్యమంలో కోసం గొడవలు అవుతుండగా ధర్నాలు చేసినాం, వంటలు రోడ్డు మీద బంద్ చేసి వంటలు చేసుడు కార్యక్రమాలు చేస్తుంటే ఇక కాంగ్రెస్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు కూడా ఇక ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుపోయి జైలు వేసిర్రు, కొట్టిర్రు, పోలీసు దెబ్బలు తిని.
అప్పుడు కూడా
మేము ఇప్పుడు తాళ్ళు గౌన్లో నేను తాళ్ళు కూడా ఎక్కలేకపోయినా, ఎక్కలేకపోతున్నా ఇప్పుడు తాళ్ళు నడవలే నేను నుంచి ఆడికి చాలా ఇబ్బందులు పడ్డాం. కానీ ఏ ప్రభుత్వం ఆదుకునే లేదు.
ఇప్పుడు బాధ అనిపిస్తలేదా? నిన్ను ఏడ కొట్టిరు, ఎట్లా కొట్టిరు, ఏమైనా ఆధారాలు ఉన్నాయా, ఎఫ్ఐఆర్ కాపీ ఉందా, ఇవన్నీ అడుగుతా ఉంది కదా.
అన్నీ ఉన్నాయి కదా, అన్నీ మేము కోర్టుకు పోయినాక అన్నీ చెప్పినాం చెప్పినాం పద్నాలుగు రోజులు ఉంచారు. అందులో కూడా ఉద్యమకారులు కాబట్టి అందులో కూడా మాకు కొద్దిగా గౌరవం ఉంది. కానీ ఈ ప్రభుత్వం మీద లేదు. కానీ అప్పుడు మాకు చాలా వాల్యూ ఉంది. ఓ నువ్వు మర్డర్ చేసి వచ్చింది కాదు, దొంగతనం చేసి వచ్చింది కాదు, ఇప్పుడు ఉద్యమం కోసం కొట్లాడి వచ్చారు కాబట్టి మమ్మల్ని కొద్దిగా అలా గౌరవించారు.
అప్పుడు
ఆ మాత్రం గౌరవం కూడా ఇప్పుడు ఏ ప్రభుత్వం గౌరవిస్తలేదు.
ఎవరే మీ ఎమ్మెల్యే? ఎవరే?
ఇప్పుడు మందుల సామేలు
మందుల శ్యామలు. కలిసాం ఆయనకి ఎప్పుడన్నా?
ఇప్పుడు గెలిచిన కాంతి కలలే కానీ పాప ఆయన కూడా అప్పుడు ఉద్యమంలో మాతో పాల్గొన్నాడు. మేము జైల్లోకి వస్తే జైల్లో కూడా వచ్చిండు, సహకరించిండు. ఇప్పుడు కొంతమంది పోతే, నేనైతే పోలేదు, కొంతమంది పోతే ఎవరు నువ్వు అని అంటుండట.
మారిండు మందుల శ్యామలు మారిండు అయితే?
నేను చూడలే కదా, చెప్పిన వాళ్ళు అంటుర్రు. నేనైతే పోలేదు ఆయన కాడికి గెలిచిన కాంచి.
ఓకే, అవునా?
అప్పుడైతే మా ఇంటికి కూడా వచ్చిండు ఆయన. నేను జైలుకి పోయినప్పుడు జైలుకి కూడా వచ్చిండు, సహకరించిండు.
ఇప్పుడు ఎమ్మెల్యే అయినా కొద్దిగా బిజీ అయినట్టుండు మరి.
ఏమో మనకు ఆయన కాడికి పోయే అంత అవసరం రాలేదు, పోలేదు.
నడుస్తుందా ఇసుక మాఫియా నడుస్తుందా మీ దగ్గర?
లేదు లేదు లేదు, మొత్తం బంద్ బంద్ మొత్తం బంద్.
మొత్తం బంద్ చేసిండా? రాజకీయ నాయకులకు మొత్తం ఆమ్దాన్ అక్కడ నుంచే కదా మరి ఎట్లా?
ఏమో తర్వాత ఏమధ్య ఎలక్షన్లు ఎలక్షన్లు అయిపోయినాక ఏం జరుగుతుందో అని ఇప్పుడైతే గెలిచిన కాంచి మాత్రం లేదు.
అంతే. ఓకే, మీది ఎక్కడనే?
మాది అక్కడ తిరుమలగిరి తిరుమలగిరి మన జైలు పోయినాం, పద్నాలుగు రోజులు జైలు.
అవునా? మీరు జైలు పోయిరా? పద్నాలుగు రోజులు.
మాది ఒకటే బ్యాచ్.
మీది మీ ఏ బాపట్ల కేసు?
మాది ఇవే తెలంగాణ ఉద్యమం రాస్తారోకులు చేసిన క్రమంలో మమ్మల్ని అరెస్ట్ చేయటం జరిగింది. పద్నాలుగు రోజులు సబ్ జైలు సూర్యాపేట జైలు తరలించారు. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అప్పట్లో ఉన్న ఎస్ఐలు కానీ అప్పుడు ఉన్నోళ్ళు హింస మమ్మల్ని బాధలు పెట్టారు. అయినా కూడా తెలంగాణ కావాలనే ఆవేశం మీద కొట్లాటలు చేసినాం, రాస్తారోకులు చేసినాం, బందులు చేసినాం, టైర్లు తగలబెట్టినాం. అదే ప్రభుత్వం ఇప్పుడు ఉంది. ఇప్పుడు ఈ పదేళ్ళు తెలంగాణ పార్టీ కోసం కష్టపడ్డ ఉన్నా కూడా మమ్మల్ని గుర్తించలేదు. ఇప్పుడన్నా ఈ ప్రభుత్వం మళ్ళీ గుర్తిస్తామని ఆశించి తిరుమలగిరి మన తుంగతుర్తి నియోజకవర్గం ఆ రోజు వీరన్న స్తూపం కాంచి పాదయాత్ర స్టార్ట్ చేసి ఈరోజు గన్ పార్క్ కాడ జరిగింది, రావడం జరిగింది. ప్రభుత్వం గుర్తిస్తామని ఆశిస్తున్నాం.
ఓకే, మీ మీరెక్కడనే?
అన్న నా పేరు నమస్తే, నా పేరు కొత్తగట్టి యాకే, తిరుమలగిరి, సూర్యాపేట జిల్లా. నేను తిరుమలగిరిలో మే మా అందరం కలిసి ఉద్యమం చేసినాం. నేను ఒక సేమ్ ఒక మేము పదిహేను రోజులు జైలు జీవితం కూడా అనుభవించడం జరిగింది. మేము అన్ని రకాలుగా బ్రదర్, అన్ని రకాలుగా కూడా లాస్ అయినాం. అది చాలా ఇబ్బందులు పడి చాలా కష్టాలు పడుతూ ఇప్పుడు కూడా కష్టాలు పడుతూనే ఉన్నాం.
ఇప్పుడేం పని చేస్తున్నావే?
నేను మంగళ పని చేస్తాను బార్బార్.
మీకు చేసిందిగా కేసీఆర్ బార్ బార్ వాళ్ళకు.
నేను నాకు ఏ ఒక్కరు కూడా నేను తీసుకోలేదు.
ఏం తీసుకోలే. ఏం అడుగుతున్నావు ఇప్పుడు గవర్నమెంట్ని?
ఒకటే మాకు కావాల్సిన డిమాండ్స్ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినారో రెండు వందల యాభై గజాల స్థలం, నెక్స్ట్ పోతే పక్క ఇల్లు, ఒక ఇరవై రూపాయలు ఇరవై వేల పెన్షన్ ఇవ్వమంటున్నాం.
ఆ, ఓకే. మీది ఎక్కనే?
నా పేరు నా తాటిపాములండి.
ఆ. తిరుమలగిరేనా?
నా పేరు మండల తిరుమలగిరి, సూర్యాపేట డిస్టిక్.
ఆ. ఆ. ఆ.
నా పేరు భూపతి కొమరయ్య గారు.
ఉమ్.
తెలంగాణ ఉద్యమం గురించి చాలా మేము ఆటలు దుమ్దాం ప్రోగ్రాంలో ఆటలు పాటలు పాడుకుంటూ పల్లెసుద్దులు వేసుకుంటూ తెలంగాణ గురించి ఎంతో త్యాగం చేసినాం.
ఉమ్. ఉమ్.
ఆ రోజులల్లో మేము ఇంటి పిల్లలను జిల్లలను వదిలిపెట్టి త్యాగాలు చేసి ఈరోజు చాలా దీనమైన పరిస్థితుల్లో ఉన్నాం సార్ మేము.
ఉమ్. ఉమ్.
ఆనాటి పది సంవత్సరాల కాలంలో గత ప్రభుత్వం మాకు ఎలాంటి లబ్ధి చేకూర్చలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈసారన్న రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో నాలుగోది విభాగం అదన్న మాకు రెండు వందల యాభై గజాల జాగా ఇచ్చి ఇల్లు కట్టిస్తానన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్నే ఇళ్లకు ఇరవై ఐదు వేలు చొప్పున ఇస్తానన్నాడు. అట్నే మా కళాకారుల గుర్తింపు ఒక కార్డు ఇస్తానన్నాడు, హెల్త్ కార్డు ఇస్తానన్నాడు.
ఉమ్.
ఆ త్వరలో ఈ రెండో తారీఖు మాకు ప్రకటన చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఉమ్.
మేము ఎల్లవెల్ల మీకు రుణపడి ఉంటాం.
ఉమ్.
పోయిన గత ప్రభుత్వం మాకు చేయలేదు, మీరు రేవంత్ రెడ్డి అన్న గారు మీరు చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఉమ్. ఓకే.
ధన్యవాదాలు.